Welcome to Metro the News. Patancheru నియోజకవర్గం పరిధిలోని అమీన్పూర్ మండలం బీహెచ్ఈఎల్ మెట్రో కాలనీలో నాన్ బీహెచ్ఈఎల్ మెట్రో హౌస్ ఓనర్లకు సమాన హక్కులు కల్పించాలని బీహెచ్ఈఎల్ మెట్రో కాలనీలో ఆదివారం ఉదయం ర్యాలీ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ, గత ఎనిమిది సంవత్సరాలుగా నివాసం ఉంటున్న నాన్ బీహెచ్ఈఎల్ కాలనీ వాసులకు బీహెచ్ఈఎల్ మెట్రో సొసైటీలో ఓటు హక్కు కల్పించాలని, మౌలిక వసతులను సమకూర్చాలని గత కొంతకాలంగా పటేల్గూడ గ్రామ పంచాయతీ ఉన్నటి నుండి విన్నవించుకున్న. ఈ కార్యక్రమంలో వెంకటయ్య, సుధాకర్ గౌడ్, నరసింహారెడ్డి, తలారి అశోక్, శ్యామల, నాన్ బీహెచ్ఈఎల్ మెట్రో కాలనీ వాసులు పాల్గొన్నారు.
నా పేరు శ్యామల బిరాదర్. నేను ఈ బీహెచ్ఈఎల్ మెట్రో కాలనీ సొసైటీలో చాలా సంవత్సరాలుగా ఉంటున్నాను. ఈ సొసైటీలో వచ్చినప్పటి నుంచి, మొదటి ఆ, నుంచి మేము ఈ వివక్షత అనేది ఆ, సమస్యగా ఫేస్ చేస్తున్నాము. ఇప్పటి వరకు మేము సొసైటీ మెంబర్షిప్ పేమెంట్స్ అయినా అవన్నీ క్లియర్గా ఉన్నప్పటికీ కూడా మాకు ఓటు హక్కు కల్పించలేదు. సో దానికి ఏకైక కారణం నాన్ బీహెచ్ఈఎల్ బీహెచ్ఈఎల్ వాళ్ళు నాన్ బీహెచ్ఈఎల్ వాళ్ళని కన్సిడర్ చేయకపోవడమే ఒక consideration. Please consider, we are also part of the society. మేమందరము కామన్ సొసైటీ కాబట్టి మేము కూడా పార్ట్ ఆఫ్ the society అని కన్సిడర్ చేసి మాకు కూడా సమాన హక్కులు కల్పించాలని అందరినీ ఫ్రంట్ ఫ్రంట్ మీడియా తోటి మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
మేము నివాసిగా ఉంటున్నాం. కాలనీ వాసులమందరం దాదాపుగా ఎనిమిది సంవత్సరాలుగా నివాసం ఉంటున్నాం. మొన్న జనరల్ బాడీ మీటింగ్ లోపల కూడా మాకు ఓటు హక్కు కల్పిస్తామని మేనేజ్మెంట్ చెప్పడం జరిగింది. దానికి కూడా మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మెజార్టీ మెంబర్స్ మేము ఉన్నాము. ఇక్కడ దాదాపు రెండు వందల యాభై మంది దాకా మేము ఉన్నాము. మా జన్మ హక్కు ఓటు కల్పించాలి మేనేజ్మెంట్. మా సొసైటీ వాళ్ళని మేము ఎన్నోసార్లు విన్నవించాము. అవుతుంది అవుతుంది అని ప్రొలాంగ్ చేసుకుంటూ లాస్ట్కి వస్తే జనరల్ బాడీ మీటింగు ఈరోజు కంప్లీట్ చే చేశారు. ఇప్పుడున్న ముందున్న రోజులలో ఎలక్షన్ ఈ వన్ మంత్లో కంప్లీట్ చేస్తున్నారు. అదేవిధంగా మేము డీసీఓ గారి దగ్గర సంగారెడ్డి కూడా వెళ్ళాము. సంగారెడ్డి వెళ్తే ఆ సార్ ఏమంటున్నారంటే, మీరు మెమోరిని ఇవ్వండి, ఏమన్నా ఉంటే మీ సొసైటీ వాళ్ళ దగ్గర మాట్లాడుకోండి అని వాళ్ళు చెప్పడం జరిగింది. మరి ఈరోజు మా మహిళా సోదరులు కానీ, అదేవిధంగా మా కాలనీ నివాసులు కానీ వీళ్ళందరూ పెద్ద ఎత్తున వచ్చి ఈరోజు ప్రింట్ మీడియా ముందర మేమందరం వచ్చి మా సమస్యల మీద మీ దగ్గర వచ్చి విన్నవిస్తున్నాము. సార్, మా రిక్వెస్ట్ ఒకటే, మేము దాదాపు ఎనిమిది సంవత్సరాల నుండి కాలనీలో నివాసం ఉంటున్నాము. మాకు జన్మ హక్కుగా ఓటు హక్కు ఇవ్వాలి, అన్ని హక్కులు కూడా మాకు సమానంగా ఇవ్వాలని కూడా మీ ప్రింట్ మీడియా ముందర కూడా మేము విన్నపం చేస్తున్నాము. అదేవిధంగా ఈ రోజు ఇంత జనాలను కూడా వచ్చిందంటే చాలా సంతోషం సార్. ఇప్పుడు మన ప్రజాప్రతినిధి గారు, మన శాసనసభ్యులు గారు మైపాల్ రెడ్డి గారు మైపాల్ రెడ్డి గారు కూడా విన్నపం చేస్తాము. అదేవిధంగా గ్రామ పంచాయతీ ఎంపీపీ దేవానంద గారి కూడా ఈ సమస్య వాళ్ళ ముందుకు తీసుకెళ్తాము. మీరు కూడా మాకు ఈ సమస్యను సాల్వ్ చేస్తే మేము కూడా ఈ కాలనీ వాసులమందరం హ్యాపీగా ఉంటామని కూడా మీ ప్రింట్ మీడియా ద్వారా మేము విన్నవిస్తున్నాం సార్. రిక్వెస్ట్, మీరు కూడా మాకు సపోర్ట్ చేసి మా సమస్యను సాల్వ్ చేస్తారని మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.